నీళ్లు తాగడానికి ప్లాస్టిక్ బాటిల్, టీ తాగడానికి ప్లాస్టిక్ కప్, కర్రీ తెచ్చుకోవడానికి ప్లాస్టిక్ కవర్, భోజనం చేయడానికి పేపర్ ప్లేట్స్, ఇలా ఎన్నో రకాలుగా ప్లాస్టిక్ మన ఆహారంలో కరిగి micro_plastic రూపంలో శరీరంలోకి ప్రవేశిస్తోంది. అలా చేరిన ఈ micro plastics శరీరంలో ఉండిపోయి ఎన్నో అనారోగ్య సమస్యలను కలిగిస్తూ క్యాన్సర్లకు కూడా కారణమవుతోంది. శరీరంలో పేరుకుపోయిన ఈ ప్లాస్టిక్ను శరీరం నుండి బయటకు పంపడానికి డీటాక్సిఫైయర్గా ఉపయోగపడుతుంది చింతపండు. ప్లాస్టిక్ కణాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. రక్తం లేదా పేగుల్లో తేలుతూ ఉంటాయి. చింతపండులో ఉండే పాలీఫినాల్స్ అండ్ టార్టారిక్ యాసిడ్ ఆ కణాలను ఆకట్టుకుంటాయి. ప్లాస్టిక్ను బంధించి ఒక గుంపుగా మార్చేస్తాయి. ఇవి పేగుల ద్వారా ప్రయాణించి విసర్జితాలుగా శరీరం నుండి బయటకు వస్తాయి. ఇలా చింతపండు శరీరంలోని ప్లాస్టిక్ను బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, చింతపండు తినడం ద్వారా శరీరంలోని ఎంజైమ్స్ యాక్టివ్గా మారి జీర్ణక్రియ వేగం పెరుగుతుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. చింతపండులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల వృద్ధాప్యాన్ని కూడా తగ్గిస్తుంది. కానీ చింతపండును తక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది. మరీ ఎక్కువగా తీసుకుంటే యాసిడిటీ సమస్యలు రావచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి కాన్సెప్ట్ ఉండే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome.